రేయ్ ఏం చేస్తున్నావురా?
ఏం చేస్తుండు? తింటుండు.
ఎవరిని అడిగానం తింటున్నావురా నువ్వు?
ఏమని చెప్పినావు?
అరే ఫస్ట్లో ఓరా బెలో ప్లేట్ the, బయటికి ప్లేట్ the.
ఒక మాట చెప్తే రాకపోతున్నా ఇంట్లో కూడా.
పడేసినావు మనిషి తినేటప్పుడు నువ్వు ఫుడ్ ఎట్లా పడేస్తావు sonu?
నాకు లేదు.
రోజు మనం ముగ్గురం.
అరే నీది ఏందా నువ్వు అర్థమైతే నాకు? వస్తావు ఇంట్లో అన్నం వేసుకొని పోతావు. ఎవరు పెట్టేటోళ్ళు పో, అడుగుపో అందరినీ. మా ఇంట్లో తినేస్తారా అన్నము? మళ్ళీ మన తమాషా చేయొద్దు నా దగ్గర. ఓ
Guys, welcome back to our channel.
So guys, ఈరోజు వీడియో ఏంటంటే లైక్ మా ఇంట్లో వంశీ డీల్ వచ్చి ఫుడ్ తింటాడనమాట. సో ఒక మనిషి ఫుడ్ తినేటప్పుడు మనిషిని ఫుడ్ పైనుంచి లేపేస్తే ఎట్లుంటుంది, ఆ మనిషి తినేటప్పుడు గిన్నె పడేస్తే ఎట్లుంటుంది. సో వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి, చాలా అంటే చాలా క్రేజీ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే నేను ప్రాంక్ చేస్తాను, నిజంగా చేస్తున్నా వీడియో సీరియస్గా. నేను తిడతా, వాడు పడతాడో వాడు నాకు తెలియదు, కానీ ఏమైతే అన్నీ చెప్తుంది, నాకు తెలియదు మరి చెప్పినా చెప్పలేదు. చెప్పినా
నేనేం చెప్పలేదు, వాడిని చూసి తిట్టు. నా ఫ్రెండ్ వాడు.
అయితే నీ ఫ్రెండ్ అయితే అదే నీ ఫ్రెండ్ అయితే ఏం చేయాలి ఇప్పుడు?
అయితే నా ఫ్రెండ్ వాడు. చూసి తిట్టు,
చూసి అంటే నీ ఫ్రెండ్ అయితే ఏం చేయాలి ఇప్పుడు నేను?
ఆచి తూచి అడుగు ఇవన్నీ తిట్టే ముందు.
ఆహా, ఒకవేళ నన్ను తిడితే ఎవరైనా?
నిన్ను తిడితే చంపేస్తా.
అయితే మరి నేను తిడితే మళ్ళీ
నువ్వు తిట్టద్దు అన్ని తిట్టే రైట్ నాకు ఒక్కదానికే ఉంది మొత్తంలో.
ఓకే. మేమందరం ఫ్రెండ్స్ కాదు దానికి, లవర్స్ మేమందరం.
నేను ఒక్కదాన్నే ఫ్రెండ్ వాడికి. ఏమో మీరు లవర్స్ కావచ్చు, నేను వాడికి ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్.
సరేలే, ఇవన్నీ సోది వదిలేస్తే చూద్దాం ఎట్లుంటుందో, వాడి రియాక్షన్ అయితే చూద్దాం ఎట్లుంటుందో. సరేనా? ఈమె కొంచెం ఓవర్ చేస్తుంది ఆ వీడియో, ఆ వీడియోలో మాత్రం చూద్దాం మరి ఎట్లా ఏందో, ఎట్లా బిహేవ్ చేస్తాడు ఏందో.
Bye guys. నేనేం ఓవర్ చేయట్లే.
వాడు చేసే ఓవర్ యాక్టింగ్ అయితే నేను చచ్చిపోతా. మరి మీరు కూడా వాడు ఎంత ఓవర్ యాక్షన్ చేస్తుందో, ఎవరిది తప్పు ఉందో ఏముందో, ఎవరు ఎట్లా కరెక్ట్ మాట్లాడతారో వీడియోలో కామెంట్ చేయండి. నాకు తెలిసి స్వార్థం గురించి అయితే నేను మాట్లాడతాను సీరియస్గా, ఎందుకంటే ఎవరు స్వార్థం వాళ్ళు చూసుకుంటారు కాబట్టి నా స్వార్థం నేను చూసుకొని మాట్లాడతాను వీడియోలో. ఓకేనా?
Okay okay bye guys.
తలకే ఊపకుండా చెప్పు కరెక్ట్గా. Okay, So guys వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. so guys intro అయితే మీరు చూసారు కదా.
So guys,
సో ఏంది అంటే వాడు వచ్చినాక చాలా అంటే చాలా అగ్రెసివ్ అవుతా.
అవును, కుక్క అంటే అట్లా కాదు, అగ్రెసివ్ అంటే కోపం అవుతా,
నువ్వేమన్నా కుక్క అగ్రెసివ్ అవ్వడానికి? నాకు ఫుల్ ఫీవర్ వచ్చింది గైస్,
ఫీవర్ కాదు సర్ది.
కోల్డ్ ఫీవర్ రెండు. ఇందాక నన్ను sonu కొట్టిండు గైస్.
అవును గైస్ కొట్టినా. సో వాడైతే రాని వచ్చినాక చూద్దాం. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, డేంజర్ చేస్తా చాలా నిజంగా,
అండ్ ఎవరు తప్పుగా అనుకోకండి, ఇది జస్ట్ ప్రాంక్ అంతే.
ప్రాంక్ మాత్రమే.
మాకు కూడా ఫుడ్ వాల్యూ తెలుసు, ఒక మనిషి వాల్యూ తెలుసు. ఫుడ్ దగ్గర ఒక మనిషిని అంటే ఎట్లా ఉంటుందో కూడా మాకు తెలుసు. ఇది జస్ట్ ప్రాంక్ కోసం మాత్రమే ఇట్లా చేస్తున్నాం. ఎవరి మనోభావాలు ఏమన్నా దెబ్బతింటే we are really sorry.
మరి ఇంకోటి చెప్పాలా, ఈ వీడియో కూడా ఎడిటింగ్ చేసేది వాడే,
ఈ వీడియో ఎడిటింగ్ కూడా వాడే చేస్తాడు.
చేయాలి కూడా వాడే, ఎందుకంటే వాడు ఎడిటింగ్ కూడా వాడే చేస్తుండు. సో చూద్దాం, వాడైతే జిన్ను రమ్మన్నది. ఏందో ఏమో.
వస్తుండ్రా పబ్జి ఆడకు, వస్తుంది.
పబ్జి ఆడాలా వద్దా? ఎందుకు ఆడద్దు?
ఎందుకు ఆడతావు కన్నా పబ్జీలు అన్నీ? ఇంత ఎందుకు అట్లా పబ్జీలు ఆడుకుంటా ఊరికే టైం వేస్ట్ చేసే బదులు ఏదో ఒక కంటెంట్స్ ఆలోచించుకోవచ్చు కదా.
ఏం కంటెంట్ ఆలోచిస్తావు చెప్పు నువ్వు, నువ్వే చెప్పు ఏం ఆలోచిద్దాం.
నేను మా ఐదు రాసిన ఐదే.
దగ్గర దగ్గర వీడియోలు కొట్టకుండా ఎన్ని రోజులు అవుతుంది చెప్పు మనం, చెప్పు.
అవును నాకు హెల్త్ బాగాలేదు, మరి నువ్వు ఇనిషియేట్ తీసుకొని నువ్వెందుకు కొట్టలేవు?
Instant first of all team over ఉన్నారని చెప్పి, మోని వాళ్ళ డాడీకి ఏమో సిచ్యువేషన్ అట్లే అయిపోయింది, వాళ్ళ డాడీ అట్లా అయింది సిచ్యువేషను, కృష్ణ వాళ్ళ మమ్మీకి హెల్త్ బాగాలేకపోయింది, ఇన్ని సిచ్యువేషన్స్ ఒకటేసారి వచ్చినాయి. మన ఎస్ఆర్ టీంలో ఫస్ట్ టైం ఇట్లా వచ్చినాయి తెలుసా. కానీ నాకే బాధ అనిపించింది మస్తు. రేయ్ ఏం చేస్తున్నావురా?
ఏం చేస్తుండు? తింటుండు.
ఎవరిని అడిగానం తింటున్నావురా నువ్వు?
అడిగినా
అంటే రోజు అడుగుతుండా?
అడుగుతుంది కాదు, చెప్తాడు కదా
ఏంది చెప్పేది? రోజేం అడగట్లేగా,
నీకు, చెప్తాడు కదా నార్మల్గా అన్నం వేసుకోలేదు అని చెప్పి, డైరెక్ట్ వచ్చి తింటుండేది వాడు.
నన్ను ఎప్పుడు అడగలేడు.
వండితే రోజు తిన్నాను.
వండుతున్నా రోజు వచ్చి తింటాడు.
అవునే, వాడు ఎట్లా అడుగుతాడే, అడగకుండా ఎట్లా తింటాడే మరి?
అడగడం ఎందుకురా? ఫుడ్ గురించి కూడా పర్మిషన్ తీసుకొని తినాలా ఏంది?
అవునే మన ఇంట్లో,
ఎప్పుడు రోజు మనం ముగ్గురమే అట్లనే తింటాం కాబట్టి ఈ రోజు కూడా అట్లనే తింటాం.
అవునే ఇంట్లో తినద్దు కదా, నేను చెప్పినా కదా నీకు, నీకు చెప్పలే, నువ్వు నువ్వు చెప్పలేవు వానికి
మరి ఇంకా బయట పోయి తింటారా? ఏమని ఏమని చెప్పాలి? ఏమని చెప్పినావు నువ్వు నాకు?
ఏందేమని చెప్పాలి?
నువ్వు నాకేమని చెప్పినావు?
అరే ఫస్ట్ లో రా బెలో ప్లేట్ బయటికి ప్లేట్ the తినద్దులో, ఇంట్లో తినద్దు రా భయ్, నాకు ఇష్టం లేదు తినద్దు ఇంట్లో, అడగకుండా తినద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్, అడిగి తినాలి కదరా.
చెప్తే చెప్తే అయిపోతుంది కదా.
చెప్తే అయిపోతే రా, చెప్పాలి అనుకుంటా మరి, అది నాకేం తెలుసు.
నాకు కూడా ఏం చెప్పలేదు,
అవురా భయ్, ఎట్లా తింటా అడగకుండా నువ్వు మా ఇంట్లో అన్నాము?
తెలియదు నాకు కూడా ఏం తెలియదు.
నేను మాట్లాడడానికి ఆన్సర్ ఇలా ఫస్ట్. అరే
ఒక మాట చెప్తే రాకపోతున్నా ఇంట్లో కూడా.
కానీ నాకు
అవురా, నేను ఇంట్లోకి రావద్దని చెప్పలే. ఫస్ట్ అన్నం ఎట్లా తింటావు నువ్వు? నన్ను అడగకుండా ఎట్లా తింటావురా?
రోజు అడగట్లేదు sonu.
అరే అవునరా, అడగలే కదరా అన్నము. మా ఇంట్లో అన్నం తిండికలేదు నాకు తెలుసా?
అరే రోజేం పర్మిషన్ రోజేం పర్మిషన్ అడగట్లే కదా.
మేము అది రెండు రోజులు. ఏ నువ్వు మధ్యలో రాకు, నువ్వు నువ్వు మధ్యలో రాకు.
సరే sonu, ఇంకోసారి
నీ ఫ్రెండ్షిప్ నువ్వు పెట్టుకో, ఇక్కడ బయట ఇక్కడ పెట్టుకోకు, నా ఇంట్లో పెట్టద్దు.
అరే ఫుడ్ దగ్గర ఫ్రెండ్షిప్ అవేం లేదు, అదొక అదొక హ్యుమానిటీ అంతే, అర్థమవుతుందా?
నా దగ్గర అడగవు అన్నట్టున్నా.
ఇప్పుడు ఫుడ్ పడేసినావు, మనిషి తినేటప్పుడు నువ్వు ఫుడ్ ఎట్లా పడేస్తావు sonu?
హ్యుమానిటీ మీకు మీకు ఉండొచ్చు, నాకు లేదు. అవునే, ఈ జనరేషన్ లా ఈ జనరేషన్ వదిలేసాయి. ఈ ఇప్పుడు సిచ్యువేషన్ లా ఎవరు స్వార్థం వాళ్ళది, అర్థమవుతుందా? నాకు ఆకలితే నేను తింటా, అన్ని తిండికి పెట్టుకున్నా వాళ్ళు ఎట్లా పెట్టుకుంటావు అడగకుండా
అంటే నువ్వు మంచిగా చెప్పాలి, అట్లా ఫుడ్ ఎట్లా పడేస్తావు?
బరాబర్ వాడేస్తాను.
ఎందుకు పడేస్తావురా?
నేను ఇంకా తినలేను.
సర్లే, ఇంకోసారి తినంలే, వదిలే, నేను గొడవ
అవురా, అడిగినా నన్ను తినతానులే నేను, అర్థమవుతుందా?
వాడే వాడు ఎందుకు పర్మిషన్ అడగలరా?
ఏ నేను అడిగి తిన్నానని చెప్పినా.
ఎందుకు అడగాలి?
నా ఇంట్లో తినేటప్పుడు అడగాలి ఇప్పుడు, అర్థమవుతుందా? లేకపోతే నువ్వు కూడా బయట పోయి తినిపో అంతుంటే. నా దగ్గర ఇవన్నీ అడగవు.
అరే రోజు మనం ముగ్గురం
అరే నీది ఏందా రూపం అర్థమవుతా నాకు? వస్తావు ఇంట్లో అన్నం వేసుకొని పోతావు, ఏమనుకొని వేసుకుంటావురా? నువ్వు ఎవరు లేరు పెట్టేటోళ్ళు, పో అడుగుపో అందరినీ. మా ఇంట్లో తినేస్తారా అన్నము? మాకు బాగాలే సిచ్యువేషను,
ఇంకోసారి రాను.
మాకు బాగుంటాయని చెప్తా, వచ్చి తినరా అని చెప్పి చెప్తా. పది మందిని పిలుస్తాను వచ్చి తిన్నికే, తినండి రండ్రా అని చెప్పి మా ఇంట్లో పిలుస్తాను.
అన్నం కాడ ఎప్పుడు అట్లా చెయ్యొద్దు కన్నా, అది చాలా అది చాలా తప్పు తెలుసా, అది చాలా తప్పు.
ఏ నువ్వు మధ్యలో రాకని చెప్పినా ఏం తప్పు? నేను తిన నేను నేను తినలేను అన్నము, మరి నాకు అన్నం పెట్టి, ఇప్పుడు అన్నం పెట్టి
ఫుడ్ ఉంది కదా, ఉంది కదా,
అదేం సరిపోతుంది ఇదేం సరిపోతుంది చెప్పు?
ఫుడ్ చాలా ఉంది.
చాలా ఉంది, అది కాదు. నా ఇంట్లో నన్ను అడిగి తినాలా?
రోజు అడగట్లే కదా, రోజు అడగట్లే కదా, రోజు అడగట్లే
నీ ఫ్రెండ్షిప్ నువ్వు బయట చూసుకో, ఇప్పుడు సిచ్యువేషన్ బాగాలేదు.
సరే ఇంకోసారి రానులే, గొడవ పెట్టుకోకు.
కదా.
అవురా? అరే నేను మాట్లాడడానికి ఆన్సర్ ఇచ్చివో, వచ్చి తిని తెంగడం కాదు, అర్థమవుతుందా? మీరు మీరు ఏమైనా చూసుకోండి రా, నా దగ్గర అవన్నీ అడగవు.
సరే sonu, ఇంకోసారి
ఇంట్లో మేమేం చూసుకోవాలా? నేను ఫస్ట్ నేను చూసుకోవాలా మొత్తం ఏమున్నా. ఆ పిల్ల డ్యూటీ వాయిస్ వస్తుంది, వీడియోలు కొడితే అన్నీ వేసుకోవాలరా. మీరు ఎవరైనా వచ్చి హెల్ప్ చేస్తారా?
ఇంకోసారి రాను.
చెయ్యరు ఎవరు. మిమ్మల్ని అంటే నోటికి ఎంత వస్తుందో మాట్లాడతారు.
ఏదైనా ఉంటుందా మనిషి? అర్థమవుతుందా వంశీ? మనిషి ఓపికనంతసేపు ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఫోన్ చేసి పిలిచినావా అని
ఫుడ్ రోజు తింటా, ఎప్పుడు అంతే చేస్తాం కదా మనము.
ఎందుకు పిలుస్తావు అడగకుండా? పిలవద్దు,
వాడు ఎడిటింగ్ చేసుకుంటాడు, ఫుడ్ అయిన తర్వాత ఫోన్ చేస్తాం.
పిలవద్దు.
ముగ్గురం కలిసేగా తినేది రోజు, రోజు ముగ్గురం కలిసేగా తినేది.
టైం ఎంత అవుతుంది ఇప్పుడు?
మరి రోజులు ఏంటి ఈ రోజు ఎందుకు వస్తుంది?
అవునే, ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
రోజులు ఏంటి రోజు ఎందుకు వస్తుంది నీకు?
నేను ఇప్పుడు ఈరోజే కాదు, నేను నీకు మొన్న నుంచి చెప్తున్నా.
ఇంకోసారి రానులే స్వామి, ఇంకేం
ఏ నువ్వు దెంగకురా అవన్నీ, అర్థమవుతుందా? నువ్వు తమాషాలు దెంగవని నాకు తెలుసు. నువ్వు ఎవరితోనే మాట్లాడుకో అవన్నీ, ఇంకోసారి మాట్లాడకు, ఇంకోసారి రాను sonu అవన్నీ మాట్లాడకు నా దగ్గర. నువ్వు ఎవరితోనే పోయి మాట్లాడుకో అవన్నీ.
అంటే ఇప్పుడు రోజు వచ్చి నీతో తిట్లు తినమంటావా వాడిని?
నాతో తిట్లు తింటాడు, నా ఇంట్లో తినద్దురా భయ్, అంతే.
మరి ఎందుకు తినొద్దు?
నువ్వు పోయి ఇంట్లో పది మంది ఇల్లు ఉన్నాయి, పది మంది ఇంట్లో పోయి తిను, తినద్దు.
ఎందుకు తినొద్దురా? వండేది నేను, బాసన్లు తోమేది నేను, కూర వండేది నేను, తింటాడు.
నువ్వు కూడా నాతో కలిసి మనం తిప్పించుకోకు, తినద్దు, నాకు కూడా పెట్టకు.
నేను పెడతారా బరాబర్? నేను పెడతారా వాడికి?
నేను నా ఇంటికి పోయి తింటా, తినద్దు.
నేను వాడికి పెడతారా బరాబర్?
నీ ఫ్రెండ్షిప్ నువ్వేమైనా చూసుకో.
నీ ఇంట్లో నీ ఇంట్లో పెట్టొద్దన్నావుగా, బయట తీసుకోపోయి పెడతా, ఏం చేసుకుంటా చేసుకో.
నీకు ఫ్రెండ్షిప్ నీకు ఫ్రెండ్షిప్ ఇంపార్టెంట్ అయితే వాడు ఎంబడవు, అర్థమవుతుందా?
వదిలే స్వామి,
పోయిన అరే నువ్వు గెలికేదంతా గెలుకుంటా, మీరు మాట్లాడుకోమంటా మాట్లాడుకోండి, నా దగ్గర తమాషాలు దిగకరా వంశీ, అర్థమవుతుందా?
నేను ఇక్కడ నేను ఇక్కడ ఫ్రెండ్షిప్ ఇంపార్టెంట్ అని నేను అనలేదు. ఒక మనిషికి ఫుడ్ దగ్గర చెయ్యొద్దు.
ఏ ఒక నిమిషం ఆగు, నేను మాట్లాడేటప్పుడు మధ్యలో రాకు.
ఎవరైనా కష్టపడేది ఫుడ్ కోసమే, వాడు కూడా కష్టపడేది ఫుడ్ కోసమేగా. ఆ ఫుడ్ నేను వాటిలో పడేసినావు.
అరే నువ్వు ఏడ్చి ఇవన్నీ తమాషాలు చేయకు, ఏడుస్తే ఏం కాదు.
కానీ నువ్వు చేయడం చాలా పెద్ద తప్పు.
నేను కూడా మస్తు బాధలు పడ్డా, నేను కూడా మస్తు బాధలు పడేసి వచ్చిన, అర్థమవుతుందా? నాకు కూడా తెలుసు ఫుడ్ వాల్యూ ఏందో.
తెలిసే పడేసినావు కదా ఇప్పుడు.
అవును తెలుసా పడేసిన, ఎన్నిసార్లు చెప్పాలి మరి? మీరు మీరేమన్నా వేసుకోండి, నా ఇంట్లో అడిగి తినాలా. ఎవరి స్వార్థం ఆలేదే, ఎవరి స్వార్థం ఆలే చూసుకోవాలా, అర్థమవుతుందా?
ఫుడ్ కాడ స్వార్థాలు ఉండొద్దు, ఫుడ్ కాడ స్వార్థాలు ఉండొద్దు, పైసల దగ్గర స్వార్థంగా ఉండు.
ఏ నువ్వు మాట్లాడకే, నేను మాట్లాడకని చెప్పినా నీకు. నువ్వు కూడా పో, వెళ్ళిపో అంతలో.
వదిలే స్వామి, నా గురించి గొడవ గొడవ స్వామి, ఇంకోసారి రాను.
పిచ్చా నీకు? ఫుడ్ దగ్గర ఇట్లా చెయ్యొద్దు, చాలా తప్పుది.
అరే నీకేమైనా ఉంటే నా ఇంట్లో తినదురా, నా ఇంటికి కూడా రావద్దురా. నువ్వు నీ ఫోన్ మాట్లాడదు, ఫోన్ కూడా చేయదురా చిన్నుకి చెప్పాలంటే, అర్థమవుతుందా?
అరే నీకెందుకు మా ఇద్దరు ఫ్రెండ్షిప్ అది?
చెయ్యొద్దు అని చెప్పినా, చెయ్యొద్దు అని చెప్పినా, చెయ్యొద్దు.
నీకెందుకు? నువ్వు ఫుడ్ గురించి మాట్లాడుతున్నావు, ఫుడ్ గురించి మాట్లాడు, నాకు ఫోన్ చేయొద్దు.
ఫోను ఫోన్ చేసి అన్నం ఉందా అవన్నీ అడగద్దు.
సరే ఇప్పటి నుండి అన్నం ఉందా అని అడగక ఏం చేస్తున్నావు అని అడుగు.
అడుగు, అడుక్కోమంటున్నా నేను. మీరు మీరు మాట్లాడుకోండి, నేను కాదంటలేను.
మరి ఫోన్ చేద్దారు ఎందుకు చెప్తున్నావు?
మొత్తం చెప్పేది పూర్తిగా విను. ఫుడ్ విషయంలో ఫోన్ చేసి అడగద్దు జిన్నుని.
అరే వద్దులే స్వామి, వదిలే స్వామి,
అరే ఏడ్చి నువ్వు అన్ని తమాషాలు చేయకురా, మస్తు మంది ఏడ్చి ఏడ్చి కలుసుకున్నా తిప్పించుకుంటు కానీ.
ఏ వాడు పెట్టకపోతే నేను పెడతా నీకు. ఆడు ఇంట్లో తినొద్దన్నాడుగా, పైకి నేనే తీసుకొచ్చి నేనే పెడతలే.
నువ్వు కూడా పో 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 పో.
నేను పోను పోను.
అరే వద్దులే.
పో లో పో పో, నువ్వు కూడా పో.
ఇది నేను పోను. ఎందుకు పోవాలి?
మరి ఏం చేద్దాం?
అరే ఫుడ్ దగ్గర అట్లా చెయ్యొద్దు కన్నా, తప్పు అది.
ఏం తప్పు? నువ్వు అన్ని తమాషాలు మాట్లాడి మాట్లాడకు, నా దగ్గర చెప్తున్నా నేను. నోరుతో మాట్లాడుకో. ఏ నువ్వు ఏమైనా చేసుకోరా, మళ్ళీ రావద్దు చెప్తున్నా నేను. అర్థమవుతుందా? నువ్వు చేసిన చులకనే మొత్తం అట్లా అవుతుంది.
నేనేం చెయ్యలే, అర్థమవుతుందా?
ఆ మరి ఎట్లా వచ్చా చేసుకుంటా అన్నము? ఏ రా రే అరే నేను మాట్లాడుతుంటే పోతావు నువ్వు.
మరి నువ్వు ఇట్లా మాట్లాడితే ఎందుకుంటాడు?
అవునా? నేను ఆగు, సెల్ఫ్ రెస్పెక్ట్ పెట్టుకొని మీ దగ్గరనే మీరు, అర్థమవుతుందా?
ఆడికి కూడా ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంది.
ఏడో పడతాడు సెల్ఫ్ రెస్పెక్ట్ నాకు కూడా ఉంది, నేనే తోపుని నేనే మోతబరని చెప్పి చేయొద్దు.
ఇప్పుడు వాడు ఆ మాట అనలేడు కదా,
నేను నువ్వు నువ్వు సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి మాట్లాడ మాట్లాడుతున్నా.
వాడు ఆ మాట అనలేడు.
ఏ ఒక నిమిషం ఆగు. అరే నేను మాట్లాడినప్పుడు నాకు ఆన్సర్ ఇచ్చి ఓరా అబ్బాయి, నువ్వు సీఎం చెప్పుకో, నువ్వు ఎవరికైనా చెప్పుకో పోయి. నేను చెప్తున్నా, నువ్వు రిషాలకు సీఎం చెప్పినా నేను వచ్చి ఇదే చెప్తా, అన్న నా సిచ్యువేషన్ బాగాలేదు, ఇట్లనే ఉన్నా, ఈ పరిస్థితులు ఉన్నా.
మరి అది మంచిగా చెప్పాలి, ఇట్లా ఫుడ్ పడేసి ఎట్లా చెప్తావు?
అవును నాకు అడగకుండా ఎట్లా వేసుకుంటే నాకంతా ఉన్నానే.
అక్కడ ఉంది కదా ఫుడ్ ఇంకా.
ఏ నాకు పిచ్చి, నువ్వు నాకు పిచ్చి లేపకుండా చెప్తున్నా. అరే నువ్వేమైనా ఇక్కడ నుంచి బయట తినరా, బయట తినొద్దు, అర్థమవుతుందా? ఇక్కడ తినేది ఉంటే మా ఇంట్లో కూడా రావద్దు. నువ్వు వచ్చి మాట్లాడుకొని ముచ్చట్లు నీ ముచ్చట్లు నువ్వు పెట్టుకొని వెళ్ళిపో. ఇక్కడ అవన్నీ నడవవు నా దగ్గర, మళ్ళీ మళ్ళీ తమాషా చేయొద్దు నా దగ్గర. ఓ పోనీ పోనీ నువ్వు కూడా తమాషా చేస్తారు. పిలు పిలు
వాడు ఏం వాడు మాట్లాడాలి కదా, వాడు ఏం మాట్లాడద్దు, నువ్వే అన్ని మాట్లాడుతూ.
సరే పిలు
అరే వంశీ
పిలుపు. సో గైస్ నేనైతే ఎంత వస్తే అంత తిట్టేసిన నిజంగా. గలిసిపోయినా మాట్లాడకపోయినా, ఎందుకంటే మాట్లాడద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అనుకున్నాం మేము. సో మంచిగా ఉండాలా, ఏదో తిట్టినా తిండి మీద. ఇగో చూడండి ఎట్లయిపోయిందో, ఏమో వీడియోలో కనిపిస్తుందో కనిపిస్తుందో తెలియదు నాకు.
రారా, వీడేమన్నా అంటే నేను చూసుకుంటా.
ఏం చూసుకుంటావు మళ్ళీ ఎందుకు తీసుకొచ్చినవే?
కూర్చోరా.
అరే నేను పోతా, వద్దురా sonu ప్లీజ్.
ఏమొద్దు, ఏంద్రా నీ బాధ ఏం చెప్పు, మళ్ళీ ఎందుకు వచ్చినావు?
నేను బాగాలేదు వెళ్తున్నా.
ఏ ఉండురా, కూర్చొని మాట్లాడు.
ఏ నువ్వు కూడా వెళ్ళిపోను ఎంబడి.
అరే ఏదున్నా కూర్చొని మాట్లాడుకుంటే సొల్యూషన్ అనేది వస్తుంది.
ఏం ఏం కూర్చొని మాట్లాడావు?
ఇట్లా నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పాపం వాడు బాధపడడా?
అరే కెమెరా పెట్టినారా బాబా, రే కెమెరా పెట్టినా, ఇగో కెమెరా పట్టుకొని వచ్చిండు. జోక్ చేసినారా నేను, జస్ట్ ఫన్నీ.
ఫుడ్ దగ్గర అట్లా జోక్ చేస్తే బాధ అనిపించదు.
ఏ ఇట్రా జిన్ను చేయమన్నదిరా
జిన్ అవ్వా, నేను ఇట్లాంటి ప్రాంకులు నేను నీ మీద చేస్తాను.
మీ అమ్మ మీద ఎట్టా చెప్పు. అరే నిజంగా చెప్తున్నా,
సోనుగాడి మీద ఒట్టు నేను చేయప చెప్పలేదు.
ఎవరు చెప్పారు? జిన్ను చెప్పింది.
నాకు ఫుడ్ దగ్గర నువ్వు ఏరేదన్నా ఓకే, కానీ ఫుడ్ దగ్గర అన్నం దగ్గర ఏమన్నా అంటే బాధ అనిపిస్తుంది.
ఇంకోసారి నువ్వు సరదాగా ఇంకా ఇంక రాబుద్ది కాదు ఇంకా.
అరే నేను జస్ట్ జోక్లానా బాబు, నేను ఎప్పుడు అట్లానా, నిజంగా చెప్తున్నారా. నేను ఒకని ఒకనికి నా ఇంట్లో నేను ఫుడ్ పెడతా కానీ నేను ఏ రోజు ఫుడ్ విషయంలో అయితే నేను ఎవరిని ఎలగొట్టా,
తెలుసు, నేను ఇప్పుడు వచ్చిన కాడ నుంచి ఇక్కడే తింటున్నా, అది నాకు తెలుసు, ఇక్కడే తింటున్నా డైలీ.
నేను ఎవరిని ఎలగొట్టా,
కానీ సడన్గా ఒకేసారి ఇట్లా అంటే నాకు
నేను ఒక్కనే కాదురా, నేను ఎవరిని ఎలగొట్టా ఫుడ్ విషయంలో. నాకేదైనా ఓపిక లేకపోతే నాతో కాకపోతే నేను వెళ్ళిపోమని చెప్తా కానీ ఫుడ్ తినద్దు అని మాత్రం అస్సలు చెప్పా. నేను జస్ట్ ఆడ కెమెరా పెట్టిన స్టాండ్కి, నువ్వు కెమెరా పట్టుకొని వచ్చిన ముంగడికి.
ఆ విషయం ముందే చెప్తే యాక్టింగ్ అనే చేస్తా కదా.
ఏం యాక్టింగ్ చేస్తారు అవి నిజంగా చూద్దాం నువ్వు యాక్టింగ్ ఎట్లుంటుంది ఏందో అని చెప్పి అనుకున్నా. నువ్వు కానీ నువ్వు నిజంగానే ఏడ్చినావు. ఏమైంది మాట్లాడు, నువ్వే కదా అనుమానం, ఇవన్నీ మాటలు జెన్యున్ అనుమానారా.
అవును,
నేను అనుమంటే నేను ఎందుకురా నీకు సపోర్ట్ చేస్తా?
ఏం సపోర్ట్ సపోర్ట్ చేస్తే అరే సపోర్ట్ చేసే వాళ్ళు అనమంటారా గుర్తుపెట్టుకో.
నేను ఏం చెప్పలేదు,
ఎందుకంటే సపోర్ట్ చేసే వాళ్ళకే నీ స్ట్రెంత్ ఏందో తెలుస్తుంది, గుర్తుపెట్టుకో.
నేను ఏం చెప్పలేదురా.
సరే నువ్వు ఏమనుకున్నా నిజం చెప్పు నీ మనసు.
రాకపోతుండే నిజంగానే.
ఎందుకు?
బయటనే తింటా ఇంక వద్దని మొహం మీద ఒకళ్ళు వద్దన్న తర్వాతకి మళ్ళీ వాళ్ళ దగ్గరికి ఎట్లా పోతా ఎవరైనా సరే.
సో గైస్ చూసారు కదా వీడియో. నిజంగా
మన పాపం రా, మమ్మల్ని నేర్పించినావు తెలుసా నువ్వు.
నేనైతే ఈరోజు నేనైతే ఈరోజు ఎవరిని ఫుడ్ తినకు ఏం చేయకు అని చెప్పి అయితానా నేను ఫుడ్ అయితే పెడతా. ఫస్ట్ ఏంటంటే వీడియో వరకు ఇట్లా చేద్దాం అనుకున్నా, ఇగో లాస్ట్కి ఫుడ్ ఎత్తాల్సి వస్తుంది. తిన్న ఫుడ్డే మనం ఎత్తాల.
చాలా తప్పు చేసినావు sonu.
అవును తప్పు చేసిన,
ఫుడ్ పరబ్రహ్మ స్వరూపం.
నాకు తెలియదు లేవే. సో గైస్ ఈ వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to.
Jinnuthosonu.
సునీత.